హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. నేనైతే చెరువు చేపలు కర్రీ అయితే వండుతున్నాను. వీడియో పెడదాలని తీస్తున్నాను. ఇంకో దీంట్లో అయితే వండుతున్నాను, పొయ్యి మీద వండుతున్నాను. చూడండి, మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి. నేనైతే కళ అయితే పెట్టాను, అదే కుండ పెట్టాను. ఇవాళ అయితే కుండలో అయితే వండుతాను. ఇంకోటి చెరువు చేప ముక్కలు పక్కన రొక్కమా. ఇంకోండి, ఇదైతే కాగిపోయింది కాబట్టి ఇప్పుడు ఆయిల్ అయితే వేసేస్తున్నాను. మనకు సరిపడగా అయితే ఆయిల్ అయితే వేసుకున్నాం. చూడండి, ఆయిల్ అయితే వేసాను. అందరూ క్లిక్ చేయకండి, వీడియో అయితే చూడండి. నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోద్దు. మీరు లైక్ చేస్తేనే నా వీడియో అయితే రీచ్ అవుతుంది. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఆయిల్ అయితే వేసాను కదా, కాగిపోతుంది. ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఆనియన్స్ కూడా వేసానండి. చేపల కర్రీలో కదా నేను ఆనియన్స్ అయితే తక్కువ వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఆనియన్స్ రెండు అయితే వేసుకుంటున్నాను. వేసుకుని అయితే కలుపుకుంటున్నాను. నేనైతే ఇవాళ దీంట్లో అయితే వండుతున్నాను. దీంట్లో వండింది చాలా టేస్టీగా ఉంటుంది అనేసి అంటారు కదా, అందుకనే దీంట్లో వండుతున్నాను. ఆల్రెడీ వండానండి చాలా సార్లు, మళ్ళీ వండుతున్నాను. ఇవాళ చేపల పులుసు వండుతున్నా దీంట్లో. ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి మనం. కట్టల పొయ్యి వండుతున్నాను కాబట్టి కొద్ది పొగ అయితే వస్తుంది. నాకు వస్తుంది పొగ బాగానే అయితే, పొయ్యి అయితే బాగానే మండుతుంది. ఈ ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి మనం. మీరు నచ్చినట్టయితే ట్రై చేయండి, నా వీడియో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగానే చింతపండు అయితే నానబెట్టుకుని ఉంచుకున్నాను. చింతపండు అయితే నానబెట్టుకుని ఉంచుకోవాలి మనం. పులుసు పోసుకుంటామని చింతపండు అయితే నానబెట్టేసుకుని ఉంచుకున్నాను. చేపల ముక్కలు అయితే కలిగేసుకుని ఆల్రెడీ ఉంచుకున్నాను. ఆనియన్స్ అయితే వేగిపోయాక మనం ఉప్పు కారం మసాలా అయితే వేసుకుందాం. ముందులో చాలా మంది అయితే ఉప్పు కారం అయితే వేసుకుంటారు వీటిలో, నేనైతే అలా వేయను. కర్రీలో వేసాక ఇప్పుడు చేప ముక్కలు అయితే వేసుకుంటాను, అలా కూడా పడుతుందండి. నేను చేసిన విధానంగా చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది చేపల పులుసు. ఇంకా అయితే ఇదే కంటిన్యూ చేస్తారా నేను ఉన్నట్టు ఇలా ట్రై చేస్తాను. ఓకే అండి. ఆనియన్స్ అయితే వేగుతున్నాయి కదా, ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి మనం.
పక్కన పెట్టాము. అయితే ఇంకొన్ని ఎగినాయి కదా, దీంట్లో అయితే మనం ఉప్పు కారం మసాలా అయితే వేసుకుందాం. మనం కారం తగినంత తినేది అంత వేసుకోవచ్చండి. మీరు ఎంత తింటారో అంత. నేనైతే పసుపు అయితే వేస్తున్నాను. పసుపు అయితే వేసుకున్నాను నేను. వేసుకున్న వాళ్ళు పసుపు వేసుకుంటారు, లేకపోతే వేసుకున్న వాళ్ళు వేసుకోరండి. నేనైతే పసుపు అయితే వేస్తాను ప్రతి కూరలోని. అలాగే ఉప్పు అయితే వేస్తున్నాను. కల్లుప్పు అయితే వేసాను నేను, సాల్ట్ అయితే వేయలేదు, కల్లుప్పు వేసాను. అండ్ కారం కూడా వేస్తున్నాను. కారం కూడా మనం తిగినంత తిన్నంటే నేను చెప్తున్నాను కదండి, మనకు సరిపోయినంత కారం అయితే వేస్తున్నాను నేను. కారం కూడా వేసాను. వేసి అయితే కలుపుకుంటున్నాను నేను. ఈ కొండలో వండే కర్రీ అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. అప్పుడు ఉండేవారు పాతకాలంలో, ఇప్పుడైతే ఎవరు వండుతలేదు పెద్ద. నేను ఎలాగ ఇళ్లలో దిగినప్పుడు ఇవి ఉన్నాయని ఇంకా ఎందుకు పైన ఉంటామని తీసి అయితే వండుతున్నాను నేను. దీంట్లో దీంట్లో కర్రీ అయితే చాలా బాగుంటుంది అంటే అండి. అందుకనే నేను ఇంకా పైన ఎందుకు ఉంచుతామని అయితే వండుతున్నాను. చేప ముక్కలు అయితే వేసుకుంటున్నానండి ఇప్పుడు నేను. చేప ముక్కలు వేసుకున్నాక కొంచెంసేపు మనం కలబెట్టుకున్నాక అప్పుడు ఉప్పు కారం కూడా పడుతుందండి. పట్టాక అప్పుడు పులుసు అయితే వేసుకుందాం. చేప ముక్కలు అయితే కలుపుతున్నాను ఇప్పుడు. ఒకసారి ఆఫ్ చేయరా. ఉప్పు కారం కారం అన్ని వేసేసాం కదండి, సాల్ట్తో ఉప్పుతో సహా. మసాలా అయితే వేసుకుంటున్నాను నేను ఇప్పుడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో మొత్తం గరం మసాలా సంబంధించి అన్ని అయితే వేసుకున్నాను. కొంచెం మసాలా అయితే వేసుకున్నాను. వేసుకుని అయితే మసాలా కూడా అయితే కలిసిపోయేలా కొద్దిగా ఇలా ఇలా తిప్పుకుంటాను. గరిటె కన్నా ఇలా తిప్పుకుంటేనే బాగుంటుందండి. ఇలా అయితే తిప్పుతున్నాను నేను. ఇలా అయితే తిప్పాను. ఆ మసాలా కూడా పట్టాక మనం పులుసు అయితే వేసుకున్నాం. ఇంట్లోకి వెళ్ళి వడకెట్టి తీసినారే తీసిరా చెప్తాను. చింతపండు కూడా చిప్పేసుకున్నాను. చింతపండు నానబెట్టాను కదా, చింతపండు పిసుక్కుంటున్నాను. చూసారా, చింతపండు పిసుక్కుంటున్నాను. నానబెట్టుకుని ఉంచుకున్నాం కాబట్టి మనం పిసగ్గానే చింతపండు రసం అయితే వచ్చేస్తుందండి. నేనైతే నానబెట్టుకుని ఉంచుకున్నాను కాబట్టి వచ్చేసింది. ఎలాగ మసాలా వేసాం కాబట్టి కొంచెం అంతే కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. ముందుగానే కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకున్నాను కాబట్టి చింతపండు రసం వేస్తాను. తర్వాత వాటర్ వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఇలా కలుపుకోవాలండి మనం. ఇలాగా చుట్టుపక్కల ఉప్పు కారం అన్నీ ఉన్నాయి కదా, అన్ని కలిసిపోయేలా కలుపుకుని పొయ్యి మీద అయితే పెట్టుకోవాలి. రాయి ఎడిపోయింది.
ఇంకోటి పెడతాను. కర్రీ అయితే చూసారా, చేపల కూర ఎలా ఉడుకుతుందో, పొగలు వచ్చేస్తుంది. ఈ ఉడికేటప్పుడు నేనైతే కొత్తిమీర అయితే లేదండి, కరివేపాకు అయితే వేసుకున్నాను నేను ఉడికేటప్పుడు. కరివేపాకు వేసుకోవడం కూడా బాగుంటుందండి, టేస్టీగా అయితే ఉంటుంది. కూర అయితే ఉడుకుతుంది. ఇంకోండి కూర అయితే ఉడుకుతుంది కదా, వేడి వేడి అన్నంలో చేప ముక్క అయితే వేసుకుని తింటే ఉంటది నా సామిరంగా, చాలా బాగుంటది. కూర అయితే ట్రై చేయండి మీరు కూడా. వేడి వేడి అన్నంలో చేపల కూర వేసుకుని అసలు వదిలిపెట్టరు, తిన్నారంటే చాలా టేస్టీగా అయితే ఉంటది. ఇంకా కొంచెం దగ్గర పడాలి, కొంచెం దగ్గర పడితే అయిపోతుంది. వేడి వేడి కూర అన్నంలో వేసుకుని తింటే కుమ్ముడు కుమ్ముడే. సండే స్పెషల్ ఇవాళ చేపల పులుసు అండ్ చికెన్ కర్రీ అండి మాదైతే. మీదేం కర్రీ కామెంట్ చేసేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా బాయ్. మరి మరిన్ని వీడియోస్, కుకింగ్ వీడియోస్ ఇంకా పెడతా ఉంటాము. అలాగే ఛానల్ కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా ఈ మట్టి కుండలో వండుకోవడం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి. ఇంటికాడ అయితే ఉంటే, ఇంట్లో ఉంటే వేస్ట్ చేయకోకన్నా, ఒక మూలన పడేయకోకన్నా మట్టి కుండలో అయితే వండుకుని తినండి, హెల్త్ కూడా మనకు మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.